ఏపీలో సీఎం జగన్ను అంతం చేయడమే లక్ష్యంగా దుండగుడి దాడి. దాడికి పాల్పడ్డ తీరును విశ్లేషించి నిర్ధారించిన పోలీసులు. మేమంతా సిద్ధం. రూట్ మ్యాప్ ఆధారంగా పక్కాగా రెక్కీ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, గోడ అవతల నుంచి గోడ అవతల నుంచి ఇలా సీఎం జగన్ మీదకి అయితే రాయి రావడం అయితే జరిగింది. సో బిల్డింగ్ ఒక గోడ ఉంది కదా, ప్రహరీ గోడ, ప్రహరీ గోడ అవతల నుంచి అయితే అక్కడ పొదలు అయితే ఉన్నాయి. ఆ పొదల దగ్గర అయితే రెక్కీ చేసి అక్కడి నుంచి అయితే విసరడం అయితే జరిగిందనమాట. అక్కడి నుంచి సీఎం జగన్ అయితే టార్గెట్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ టార్గెట్ ఖచ్చితంగా చేరుకోవడం కూడా జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వీడియో ఫుటేజ్ విశ్లేషణ అయితే చేశారు. ముఖ్యమంత్రి జగన్పై హత్యాయత్నం జరిగిన సమయంలో వీడియో ఫుటేజ్ను పోలీసులు విశ్లేషించారు. వివేకానంద స్కూల్ ప్రాంగణం నుంచి నలభై ఐదు డిగ్రీల కోణంలో బలమైన రాయి లాంటి వస్తువు అత్యంత వేగంగా దూసుకొచ్చి cm jagan ఎడమ కనుబొమ్మ పైభాగంలో అయితే తగిలిందనమాట. అయితే ఆ పక్కనే ఉన్న ఎమ్మెల్యే గురి చూసి కొట్టారన్నమాట. అయితే ఎమ్మెల్యే కూడా అయితే తగిలింది. మొత్తం మీద చూసుకుంటే నలభై డిగ్రీల కోణంలో బలంగా వచ్చిన రాయి సీఎం జగన్ అయితే తగిలింది. సో పక్కనే ఉన్న ఆయన మీద ఎమ్మెల్యే మీద కూడా పడింది. మొత్తం మీద ఇక్కడ తల వెనుక కింది భాగంలో దాడి చేయాలన్నది అగంతకుడి ఉద్దేశం అన్నది స్పష్టమైంది. ఎందుకంటే కణితిపై కానీ తల వెనుక పైన కానీ బలంగా కానీ బలంగా దాడి చేస్తే మెదడుకు తీవ్ర గాయమై మెదడులో రక్తస్రావం జరిగి ప్రాణాలు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. అందువల్లే ఈ విధంగా టార్గెట్ చేశారన్నమాట. సో ఏదేమైనా సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్లు అయితే దీనికి సంబంధించి విజువల్స్ అయితే దొరికినాయి. సో ఇక్కడ నెక్స్ట్ పట్టుకోవడం అయితే మిగిలింది. ఇప్పుడే మనకి అప్డేట్ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుకొని తీరుతామని చెప్పేసి కమిషనర్ గారు అయితే తెలియజేశారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.